నేను ఒక్కొక్కరిగా నా పిల్లలకు నడవడం నేర్పిస్తున్నప్పుడు నాకు గుర్తుంది, వాళ్ళందరూ ఒక కుర్చీని పట్టుకొని వారి రెండు కాళ్లతో పైకి లేచి వారి తండ్రి దగ్గరికి రావాలనుకుంటారు. అయితే వారు నా దగ్గరికి వస్తున్నప్పుడు నేను ఒక అడుగు వెనక్కి వేస్తాను. వారు అలానే ఆ కుర్చీని పట్టుకొని ఉండి అదే సమయంలో నన్ను కూడా పట్టుకుందామని చూస్తారు. కానీ నేను వారిని అలా చేయనివ్వను. నేను వారిని ఇలా చూడాలనుకుంటున్నాను. ఒకవేళ నేను వారికి కావాలి అంటే వారు ఆ కుర్చీని విడిచిపెట్టేయాలి. అది పరిశుద్ధతకు ఒక మంచి ఉదాహరణ. నీకు దేవుడు కావాలి అంటే నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టేయాలి. నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి అని అనుకోకపోతే నువ్వు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నట్టు. అయితే ఇది తెలుసుకోండి, తండ్రి ప్రేమ మీలో లేదు. యవనస్తులారా, నా కల్చర్ ఎంత ఘోరమైనదో నాకు తెలుసు. నా సొంత ప్రజలకు అది ఏమి హాని చేసిందో నాకు తెలుసు. నేను వెస్ట్ని చూశాను, ఎలా అది ఈస్టర్న్ యూరోప్కు వెళ్ళి మందిరాలను నాశనం చేసిందో. మీరు ఒక ఘోరమైన ప్రదేశంలో ఉన్నారు. మీరు జీవిస్తున్న ప్రదేశం అన్ని రకాల వస్తువులతో మెరుస్తుంది, కానీ అవి బంగారం కాదు. మీరు జీవిస్తున్న ప్రదేశం అన్ని రకాల వాగ్దానాలతో ఉంది, కానీ అవి అబద్ధాలు. నువ్వు జీవిస్తున్న ప్రదేశం ఏదైనా చేసి నిన్ను క్రీస్తు నుండి దూరం చేయడానికి తన శక్తి కొలది ప్రయత్నిస్తూ ఉంటుంది. నువ్వు జీవిస్తున్న ప్రదేశం నీతో చెప్తుంది, నువ్వు దేవుడిని లోకాన్ని రెండింటినీ కలిగి ఉండొచ్చు. నువ్వు జీవిస్తున్న ప్రదేశం నీతో చెప్తుంది, నువ్వు ఈ లోకాన్ని అలానే క్రీస్తును కూడా ప్రేమించొచ్చు. మరియు నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే అది అబద్ధం. అది ఒక అబద్ధం. నేను కోపంగా ఉండాలనుకుంటున్నానని మీరు అనుకోకండి. నేను క్రూరమైన మనసు కలిగి ఉంటున్నానని మీరు అనుకోకండి. నేనెందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మిమ్మల్ని రక్షించడానికి. ఈ ప్రపంచంలో ఈ ప్రదేశాన్ని ఏలిన ఏ క్రూరమైన రాజు కన్నా ఎక్కువ మందిని చంపేసిన రాక్షసుడి నుండి రక్షించడానికి. ఒకవేళ నువ్వు ఈ లోకాన్ని ప్రేమిస్తే భయపడు, ఎందుకంటే అది కేవలం రుజువు కావచ్చు దేవుడు నీలో ఎప్పుడు పని చేయలేదు అనడానికి, నువ్వు ఎప్పుడు రక్షణను విశ్వసించలేదు, నువ్వు ఎప్పుడు నిజంగా మారు మనసు పొందలేదు అనడానికి. ఎందుకంటే ఆయన నిన్ను నిజంగా రక్షిస్తే ఎవరైతే నీలో ఈ మంచి పనిని ప్రారంభించారో ఆయనే దానిని ముగిస్తాడు. అయితే అది మనకు ఎలా తెలుస్తుంది? అది చాలా ముఖ్యమైన సత్యం, ఎందుకంటే ఆయన కీర్తి ఆ గీతలోనే ఉంది. గుర్తుంచుకోండి, దేవుడు మనుషులను రక్షిస్తాడు తాను ఎంత శక్తిమంతుడో కనుపరచడానికి.
కాబట్టి ఆయన మీలో పనిని ప్రారంభిస్తే ఆయనే ముగిస్తాడు, ఆయన శక్తిని కనుపరచడానికి. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి వస్తున్నప్పుడు వారు దేవునికి వ్యతిరేకంగా చాలా పాపం చేశారు. మరియు దేవుడు మోషేను పరీక్షించాడు. మోషేతో దేవుడు ఇలా అంటాడు, మోషే, పక్కకి తప్పుకో, నేను ఈ ప్రజలను నాశనం చేసి నీ నుండి జనమును కలుగజేస్తాను అని. అయితే మోషే విజ్ఞాపన ఇది. మోషే ఇలా అంటాడు, వద్దు ప్రభువా, నువ్వు వీరిని నాశనం చేస్తే నీ శత్రువులు ఇలా చెప్పుకుంటారు, నువ్వు వారిని ఐగుప్తు నుండి బయటకు తీసుకొని వచ్చే బలవంతుడవు, శక్తిమంతుడవు అయినా వారికి వాగ్దానం చేసిన భూమికి తీసుకుపోయే శక్తిమంతుడవు కావు అని వారు చెప్పుకుంటారు. మీరు చూసారా మోషే ఏం చేస్తున్నాడో? అతను దేవుని కీర్తి గురించి ఆందోళన చెందుతున్నాడు. నేను ఇక్కడ ఈరోజు దేవుని కీర్తి గురించి ఆందోళన చెందుతున్నాను. మీరు తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని తీసుకొస్తే, పాపం అనే శిక్ష నుండి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొస్తే, ఆయన నిజంగా నిన్ను రక్షిస్తే, ఆయన నిజంగా నిన్ను నీతిమంతుడిగా ప్రకటిస్తే, దానికి రుజువు నిన్ను రూపాంతరపరచడానికి నీలో పని చేస్తూనే ఉంటాడు. ఎందుకు? ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు దేవుని శక్తిని కనుపరుస్తాడు. ఆయన ప్రారంభించిన పనిని ఆయనే ముగిస్తాడు. ఎందుకంటే ఆయన కీర్తి దాని మీద ఆధారపడి ఉంది. అందుకే రోమీయుల గ్రంథంలో పౌలు ఇలా హెచ్చరిస్తాడు. పౌలు అంటాడు, దేవుని నామం అన్యజనుల్లో దూషింపబడుతుంది. ఎందుకంటే యూదులు దేవుడి వారము అని చెప్పుకుంటూనే ఆయన ఆజ్ఞలకు తగ్గట్టుగా జీవించడం లేదు. అలానే ఈ ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఈ దేశంను దూషిస్తున్నాయి. ఈ క్షణం మనం ఉంటున్న దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను. మరియు వారు దూషించడానికి ఒక కారణం ఏంటంటే, వారు చెప్తారు అమెరికా క్రైస్తవ దేశంగా పిలువబడుతుంది, అయినా కూడా ప్రపంచాన్ని కలుషితం చేసే దాదాపు ప్రతి అసహ్యమైనది యునైటెడ్ స్టేట్స్ నుంచే వస్తుంది. ఇక్కడ నుండి ప్రతి అనైతికత, మురికి దాదాపు ఇక్కడ నుండే ప్రారంభమవుతుంది. అయితే మీరు చూసారా, దేశంలో దేవుని నామం దూషింపబడుతుంది. ఎందుకంటే చాలామంది అమెరికాలో తమను తాము క్రైస్తవులుగా నమ్ముతూ దెయ్యాల్లాగా జీవిస్తున్నారు. కానీ ఇదే రుజువు వారు దేవుని తెలుసుకోలేదు అనడానికి. చూడండి, మనం మాట్లాడుతుంది చాలామంది వ్యక్తుల గురించి కాదు. మనం మాట్లాడుతుంది నీ గురించి. నువ్వు చెప్పగలవా? నువ్వు రుజువు చేయగలవా? నువ్వు మారినప్పటి నుండి నిన్ను పరిశుద్ధపరచడానికి దేవుడు నీ జీవితంలో పని చేస్తున్నాడని రుజువు ఉంది అని?
నువ్వు అది చూసావా? నువ్వు నిజంగా క్రైస్తవుడు అని నాకు చెప్పగలవా? ఎందుకంటే నువ్వు ఈ లోకాన్ని చూసినప్పుడు అది ఒకవేళ నిన్ను మోసపుచ్చి దాని యొద్దకు ఆకర్షించుకొనవచ్చు. కానీ దేవుడు వచ్చి నిన్ను క్రమశిక్షణలో నడుపుతాడు. నువ్వు పాపంలో పాల్గొన్నప్పుడు నువ్వు దానిలో నిలవలేకపోతున్నావు, ఎందుకంటే పరిశుద్ధాత్మ నిన్ను దోషిగా నిర్ధారిస్తుంది. లేదా ప్రతిదీ లోకానుసారంగా చేస్తూ, లోకంలాగా జీవిస్తూ, లోకంలాగా కనిపిస్తూ, లోకానుసారంగా మాట్లాడుతూ, లోకంలాగా వస్త్రాలు ధరిస్తూనే మిమ్మల్ని మీరు ఊరికే క్రైస్తవులుగా పిలుచుకుంటున్నారా? ఇక్కడ మీరు ఒక విషయాన్ని చూడాలని నేను కోరుతున్నాను. అది మీ రక్షణకు చాలా ముఖ్యమైనది.